నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
దాదాపు 7 ఏళ్ల తర్వాత విక్టరీ వెంకటేష్ నటించి పాడిన చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. ఈ సినిమా నుంచి ఆల్రెడీ రిలీజ్ అయిన 2 సాంగ్స్ కూడా హిట్ అయిన సంగతి తెలిసిందే. అయితే నిన్న రిలీజ్ అయిన blockbuster pongal పాట హిట్ అనే చెప్పుకోవాలి. వెంకటేష్ స్వయంగా పాడిన ఈ పాట ఇప్పుడు వైరల్గా మారింది. blockbuster pongal అంటూ వెంకీ పాడిన పాట వేరే లెవెల్లో ఉందనే చెప్పాలి. దిల్ రాజు నిర్మాతగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో వెంకటేష్, ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి కలిసి నటించిన చిత్రం సంక్రాంతికి వస్తున్నాం. ఈ సినిమా రిలీజ్ కి ముందే సంక్రాంతిని తలపించేలాగా ప్రమోషన్స్ అద్దరు కొడుతోందని చెప్పుకోవాలి. రమణ గోగుల, మధుప్రియ కలిసి పాడిన గోదారి గట్టు మీద సాంగ్ ఎంత హిట్ అయిందో తెలిసిందే. ఇప్పుడు ఏ సోషల్ మీడియాలో చూసినా ఈ సాంగ్ రీల్స్ లో కనిపిస్తూనే ఉంది. భీమ్స్ సిసిరోలియో, ప్రణవి ఆచార్య కలిసి పాడిన మీను సాంగ్ కూడా ఎంత హిట్ అయిందో తెలిసిందే. అయితే ఇప్పుడు వెంకీ, రోహిణి సోరట్ కలిసి పాడిన blockbuster pongal ట్రెండింగ్ గా మారింది. Basically, technically, logically, practically and it's finally attitude pongal, blockbuster pongal అంటూ ఆడియన్స్ మతి పోగొట్టేలా చేశారు music director Bheems Ceciroleo. Visuals పరంగా చూస్తే వెంకీ మామ steps, Aishwarya Rajesh, Meenakshi Chaudhary grey special appearance గా భీమ్స్ సిసిరోలియో భారీగా వేసిన ఆసెట్ ఇదంతా చూస్తుంటే సంక్రాంతిని 2 వారాల ముందే తెలుగు ప్రేక్షకులకు మూవీ టీం నెట్టింట్లోకి తీసుకొచ్చిందనే చెప్పాలి. లుంగీలో పల్లెటూరులో అచ్చమైన తెలుగింట జరిగే పండుగలా కనిపిస్తోంది వెంకీ మామ గెటప్. సరస్వతి పుత్ర రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అందించారు. దిల్ రాజు నిర్మించిన ఈ చిత్రానికి అనిల్ రావిపూడి దర్శకత్వం వహించగా భీమ్స్ సిసిరోలియో స్వరాలు సమకూర్చారు. జనవరి 14న సంక్రాంతికి థియేటర్స్లోకి వస్తున్న ఈ సినిమా 2 వారాల ముందే పండగ వాతావరణాన్ని నెలకొల్పి ఈ సినిమాపై మరింత క్యూరియాసిటీని పెంచేసింది. మొత్తానికి సంక్రాంతికి వస్తున్నామంటూ వస్తున్న ఈ సినిమాకి ఆడియన్స్ కూడా ఎంత పెద్ద హిట్ అందిస్తారో వేచి చూడాల్సిందే. మరి మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేయండి.